Hello beautiful people, మీరు అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. This is my first travel vlog. నేను ఎప్పుడు ట్రావెల్ వ్లాగ్స్ చేయలేదు, ఎప్పుడు నూడిల్స్ రోల్సే చేస్తుండే. బట్ ఈ రోజు ట్రావెల్ వ్లాగ్లో మనం vizag నుంచి బెంగళూరు వెళ్ళిపోతున్నాం అనమాట. అంటే యూట్యూబ్ క్రియేటర్ కలెక్టివ్ కోసం. సో ఇప్పుడైతే మన SRT ట్రావెల్స్లోని బస్ బుక్ చేశాను, శ్రీ రతన్ టాటా ట్రావెల్స్ అనమాట అది. సో ఆ బస్సులోని వోల్వో బస్ అది. అండ్ దాంట్లోని ఏసీ ఉంటాయి, అన్నీ ఉంటాయి, ఎమ్యూనిటీస్ ఏవి ఉన్నాయి. ఇప్పుడు ఆ బస్సు వస్తే నేను మీ అందరికీ చూపిస్తాను ఈ వీడియోలో. పార్ట్ ఆఫ్ that ఆ బస్సులోని వాష్రూమ్ ఫెసిలిటీ కూడా ఉందంట. అసలు ఏంటి ఆ సంగతి అనేది ఈ వ్లాగ్ చూస్తే మీకు తెలుస్తుంది. అండ్ మీకు చాలా మంది vizag నుంచి బెంగళూరు వెళ్ళడానికి వెళ్తూ ఉంటారు కదా, సో వాళ్ళకి కూడా యూస్ఫుల్ అవుతుంది ఈ వీడియో. ఈ వీడియో వాళ్ళకి షేర్ చేయండి. Part of that this is my first travel vlog కాబట్టి దయచేసి ఏమైనా మిస్టేక్స్ ఉంటే నా కమెంట్ బాక్స్లోని గైడ్ చేయండి, ఇంకెలా తీయాలో ఏంటి అనేది. సో ప్రెసెంట్ అయితే ఇంకా బస్సు రాలేదు. ప్రెసెంట్ నేను ఎన్ఐడి జంక్షన్లో ఉన్నాను, విశాఖపట్నం ఎన్ఐడి ఫ్లైఓవర్ దగ్గర. సో ఇప్పుడు మన బస్సు నేను చూశాను అనమాట. మన బస్సు వచ్చేసి